Welcome to Telangana ఉద్యమ చరిత్ర ఆన్లైన్ క్లాసెస్. మనం ఈరోజు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ఒక మహోన్నత వ్యక్తి గురించి డిస్కస్ చేయబోతున్నాం. ఆమె పేరే చాకలి ఐలమ్మ. ఏం పేరు? చాకలి ఐలమ్మ. ఈ చాకలి ఐలమ్మనే తెలంగాణ ధీరవనిత అంటాం. ఈ చాకలి ఐలమ్మనే తెలంగాణ వీరవనిత అని చెప్పి కూడా మనం పిలవడం జరుగుతుంది. ఇప్పుడు ఆ చాకలి ఐలమ్మ గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. ఓకేనా? రైట్. ఎవరి గురించి అంటున్నా? చాకలి ఐలమ్మ. రైట్. ఎవరి పేరు అంటామండి? చాకలి ఐలమ్మ. ఈమె ఎప్పుడు జన్మించింది? పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఆరు తారీఖు నాడు జన్మించింది. ఎప్పుడు అంటున్నామండి? పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఇరవై ఆరు. ఎప్పుడు మరణించింది? పంతొమ్మిది వందల ఎనభై ఐదు సెప్టెంబర్ పది తారీఖు నాడు ఈమె మరణించడం జరిగింది. ఈమె యొక్క జననం, చాకలి ఐలమ్మ యొక్క జననం ఎప్పుడు అంటున్నా? Twenty sixth September eighteen ninety ఫైవ్లో ఈమె జన్మించడం జరిగింది. ఈమె యొక్క మరణం ఎప్పుడు జరిగింది అన్నప్పుడు చూడండి, పది ఒక పది సెప్టెంబర్ సెప్టెంబర్ టెన్త్ పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో ఈమె మరణించడం జరిగింది. ఈమె యొక్క అసలు పేరు ఏమిటి? చాకలి ఐలమ్మ అసలు పేరు ఏమిటి? Very very important topic. ఈ యొక్క పీజెంట్ స్ట్రగుల్, ఆర్మ్డ్ స్ట్రగుల్లో మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ ఇదే. అసలు పేరు ఏం పేరు అంటే చిట్యాల పోలమ్మ అనేది ఈమె యొక్క అసలు పేరు. ఏమంటున్నామంటే చిట్యాల పోలమ్మ అనేది ఈమె యొక్క అసలు పేరు. ఈమె యొక్క భర్త పేరు ఏమిటి? ఈమె యొక్క భర్త ఎవరు అంటే నర్సయ్య. ఈమె యొక్క భర్త ఎవరు అంటున్నామండి? నర్సయ్య ఈమె యొక్క భర్తగా గుర్తిస్తున్నాం. మరి ఈమె యొక్క సంతానం ఎవరు? చాకలి ఐలమ్మ యొక్క సంతానముగా ఎవరిని గుర్తిస్తున్నాం? చాకలి ఐలమ్మ గారి యొక్క సంతానముగా మనం ఎవరిని గుర్తిస్తున్నాం అంటే ఒక ఆయన పేరు లచ్చయ్య, మరొక ఆయన పేరు సోమన్న. ఏం పేరు అంటున్నామండి? లచ్చయ్య. ఏం పేరు అంటున్నామండి? లచ్చయ్య. మరొక ఆయన పేరు ఏమంటున్నామంటే సోమయ్య అని చెప్పి పిలుస్తున్నాం. ఓకే, మరి అప్పట్లో ఈమె ఏ ఏ సంస్థలలో పనిచేసింది? ఈమె పనిచేసినటువంటి సంస్థలు ఆంధ్ర మహాసభ, కమ్యూనిస్టు పార్టీ, వీటిలో ఈమె పనిచేయడం జరిగింది. ఈమె పనిచేసినటువంటి సంస్థలు, ఈమె ఏ ఏ సంస్థలలో పనిచేసింది? ఈమె పనిచేసిన సంస్థలు, చాకలి ఐలమ్మ పనిచేసినటువంటి సంస్థలు ఏమిటి అన్నప్పుడు ఒకటి ఇక్కడ చూడండి, ఏమంటున్నామండి?
ఆంధ్ర మహాసభ అని చెప్తున్నాం. సార్ ఏమంటున్నామండి? ఆంధ్ర మహాసభ అని చెప్పి పిలుస్తున్నా. మరొకటి ఏమంటున్నామంటే కమ్యూనిస్టు పార్టీ అని చెప్తున్నా. సో మీకు కమ్యూనిస్టు పార్టీ ఎప్పుడు ఆవిర్భవించింది అంటే చెప్పినాను, కానీ ఆంధ్ర మహాసభ అనేది చెప్పలేదు. ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఆంధ్ర మహాసభ ఎప్పుడు ఆవిర్భవించింది అంటే ఇది పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలో ఆంధ్ర మహాసభ అనేది అవతరించడం జరిగింది. ఏ సంవత్సరంలో ఆవిర్భవించింది అంటున్నా? పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలో ఏం ఆవిర్భవించింది అంటున్నాము అంటే ఆంధ్ర మహాసభ అనేది అవతరించడం జరిగింది. ఏమవతరించింది అంటున్నామండి? ఆంధ్ర మహాసభ ఎప్పుడు అవతరించింది అంటున్నామండి? పంతొమ్మిది వందల ముప్పైలో ఆంధ్ర మహాసభ అనేది అవతరించింది అని చెప్తున్నాం. మరి దీన్ని ఆంధ్ర మహాసభకు మూలం ఏమిటి అంటే నిజాం రాష్ట్ర జనసంఘం. ఏమంటామండి? నిజాం రాష్ట్ర జనసంఘం. నిజాం రాష్ట్ర జనసంఘం అనేది ఎప్పుడు అవతరించింది అంటే ఈ నిజాం రాష్ట్ర జనసంఘం అనేది ఎప్పుడు ఆవిర్భవించింది అంటే పంతొమ్మిది వందల ఈ యొక్క ఇరవై ఒకటవ సంవత్సరంలో నిజాం రాష్ట్ర జనసంఘం అనేది ఆవిర్భవించింది. ఎప్పుడు ఆవిర్భవించింది అంటున్నా? పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరంలో నిజాం రాష్ట్ర జనసంఘం ఆవిర్భవించింది. మరి ఈ నిజాం రాష్ట్ర జనసంఘం నుండే మనకు ఏం ఆవిర్భవించింది అంటే నిజాం రాష్ట్ర నిజాం రాష్ట్ర కేంద్ర జనసంఘం అనేది ఆవిర్భవించడం జరిగింది. ఏం ఆవిర్భవించింది అంటున్నా? నిజాం రాష్ట్ర కేంద్ర జనసంఘం అనేది ఆవిర్భవించింది. నిజాం రాష్ట్ర కేంద్ర జనసంఘం ఎప్పుడు ఆవిర్భవించింది అంటే పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరంలో నిజాం రాష్ట్ర కేంద్ర జనసంఘము అనేది ఆవిర్భవించింది అని చెప్తున్నాం. ఓకే, మరి ఈ నిజాం రాష్ట్ర జనసంఘం, కేంద్ర జనసంఘం రెండు ఆవిర్భవించినాయి కదా. ఈ నిజాం రాష్ట్ర కేంద్ర జనసంఘం నుండే మనకు అవి ఆవిర్భవించింది ఏమిటి అంటే ఆంధ్ర మహాసభ. ఏం ఆవిర్భవించింది అంటున్నామండి? ఆంధ్ర మహాసభ. ఎప్పుడు? పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలో ఏమొచ్చింది అంటే ఆంధ్ర మహాసభ అనేది రావడం జరిగింది అని చెప్తున్నాం. ఏమొచ్చిందమ్మా? ఆంధ్ర మహాసభ అనేది పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలో వచ్చింది. ఇక్కడ దాకా క్లారిటీ ఉంది కదా, రైట్. ఇప్పుడు మీ డౌట్ ఏంటిది అంటే ఆంధ్ర మహాసభ, నిజాం రాష్ట్ర జనసంఘం, ఆంధ్ర మహా అంటే నిజాం రాష్ట్ర కేంద్ర జనసంఘం, ఇవన్నింటి యొక్క స్థాపకుడు ఎవరు? మరి ఈ మూడింటి యొక్క స్థాపకుడిగా మనం ఎవరిని పేర్కొంటున్నామంటే మాడపాటి హనుమంతారావు గారిని. ఏమంటామండి? మాడపాటి హనుమంతారావు గారు ఈ యొక్క నిజాం రాష్ట్ర జనసంఘం, నిజాం రాష్ట్ర కేంద్ర జనసంఘం యొక్క స్థాపకుడిగా మనం పేర్కొంటూ ఉన్నాం. మరి ఇతడినే ఏమంటారు అంటే ఈ యొక్క ఎవరిని? మాడపాటి హనుమంతారావు గారిని ఏమంటారు అంటే ఆంధ్ర పితామహుడు అని చెప్పి పిలుస్తారు. ఇతన్ని ఏమంటారండి? ఆంధ్ర పితామహుడు అని చెప్పి పిలుస్తారు. ఎవరిని ఆంధ్ర పితామహుడు అని చెప్పి పిలుస్తున్నాం? మాడపాటి హనుమంతారావు గారిని ఈ యొక్క ఆంధ్ర పితామహుడు అని చెప్పి పిలుస్తున్నా. సరే, ఏమని పిలుస్తున్నా? ఆంధ్ర పితామహుడు అని చెప్పి ఎవరిని పిలుస్తున్నాము అంటే మాడపాటి హనుమంతారావు గారిని ఈ యొక్క ఆంధ్ర పితామహుడు అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఆంధ్ర మహాసభ యొక్క తొలి అధ్యక్షుడిగా ఎవరిని గుర్తిస్తున్నాం? ఆంధ్ర మహాసభ యొక్క తొలి అధ్యక్షుడిగా మనం ఎవరిని గుర్తిస్తున్నాం అంటే సూరవరం ప్రతాపరెడ్డి గారు. ఎవరంటామండి? సూరవరం ప్రతాప రెడ్డి గారు. ఏం పేరు అంటామండి? సూరవరం ప్రతాపరెడ్డి. ఈయన ఆంధ్ర మహాసభ యొక్క తొలి అధ్యక్షుడు. మరి తొలి మహాసభ, ఆంధ్ర మహాసభ యొక్క తొలి సమావేశం ఎక్కడ జరిగింది అంటే ఈ తొలి సమావేశం అనేది ఏడ జరిగింది అంటే చూడండి, ఈ తొలి సమావేశం అనేది జోగిపేట కేంద్రంగా జరిగింది. జోగిపేట ఎక్కడ ఉంటుంది అంటే మనకు మెదక్ జిల్లాలో ఈ జోగిపేట అనేది కనిపించడం జరుగుతుంది. ఎక్కడ కనిపిస్తుంది అంటున్నా? జోగిపేట అనేది మనకు మెదక్లో ఈ జోగిపేట అని చెప్పి కనిపించడం జరుగుతుంది. సో ఇలా ఆంధ్ర మహాసభ అనేది ఎస్టాబ్లిష్ అయింది. ఇది కూడా one of the main reason peasant స్ట్రగుల్కి, ఈ ఆర్మ్డ్ స్ట్రగుల్కి ఇది కూడా ఒక మెయిన్ రీజన్ ఆంధ్ర మహాసభ ఏర్పాటు. ఈ ఆంధ్ర మహాసభలో ఎవరు పనిచేసినారు అంటున్నా? చాకలి ఐలమ్మ గారు ఈ ఆంధ్ర మహాసభలో పనిచేయడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. Okay, done. నెక్స్ట్గా పోతే ఇంకా ఏం చెప్తున్నాను అంటే ఈ ఆంధ్ర మహాసభలో ఈమె పనిచేసింది. మరి ఈమె ఎవరి దగ్గర భూమిని కౌలుకు తీసుకుంది అంటే చూడండి, ఇది ఒక స్టోరీ రూపంలో చెప్తాను. సరే, ఇలా పేర్లు రాస్తాను. చాకలి ఐలమ్మ గత ఎగ్జామ్లలో క్వశ్చన్ అడిగిండు, చాకలి ఐలమ్మ భూమి ఎవరి దగ్గర కౌలుకు తీసుకుంది అని అడిగింది. భూమిని ఎవరి దగ్గర కౌలుకు తీసుకుంది? భూమిని కౌలు ఎవరి దగ్గర తీసుకుంది? కౌలుకి ఇచ్చిన వారు. చాకలి ఐలమ్మకు భూమిని కౌలుకి ఇచ్చిన వారు ఎవరు అంటే రాస్తాను. కౌలుకి ఇచ్చిన వారు ఎవరు అంటే అలా పేర్లు ఇక్కడ రాస్తాను చూడండి. ఒక ఆమె పేరు ఏం పేరు అంటే జయప్రదాదేవి అని చెప్తున్నా. ఏం పేరు అంటామండి? జయప్రదాదేవి అని చెప్పి పిలుస్తున్నా. ఏం పేరమ్మా? జయప్రదాదేవి. నెక్స్ట్ ఇంకొక ఆయన పేరు ఏం పేరు అంటే ఉత్తమ్ రాజు రఘువీరారావు అని చెప్తున్నా. ఏం పేరు అంటాం? ఉత్తమ్ రాజు రఘువీరారావు వీళ్ళ దగ్గర ఆమె భూమిని కౌలుకు తీసుకోవడం జరిగింది. ఎవరు కౌలుకు తీసుకున్నారు? చాకలి ఐలమ్మ. ఎవరి దగ్గర? జయప్రదాదేవి దగ్గర, ఉత్తమ్ రాజు రఘువీరారావు దగ్గర. ఓకేనా? మరి ఇక్కడ మీకు జయప్రదాదేవి వచ్చింది, ఈమె ఎవరు అనే ఒక డౌట్ వస్తుంది. ఈ జయప్రదాదేవి ఎవరు అంటే విష్ణు రామచంద్రరావు గారి యొక్క సోదరిమణి. ఎవరు అంటున్నా? జయప్రదాదేవి. జయప్రదాదేవి ఎవరి యొక్క సోదరిమణి అంటే ఈమె యొక్క సోదరుడు ఎవరు అంటే విష్ణురు రామచంద్రరావు. ఈమె యొక్క సోదరుడు ఎవరు అంటున్నామండి? విష్ణురు రామచంద్రరావు గారు. ఏం పేరు అంటున్నామండి? విష్ణురు రామచంద్రరావు గారు ఈమె యొక్క సోదరుడు అని చెప్పి యాది పెట్టుకోవాలి. ఈమె యొక్క సోదరుడు ఎవరు అంటున్నామండి? విష్ణు రామచంద్రరావు గారు ఈమె యొక్క సోదరుడు అంటున్నాం. మరి వీరి యొక్క తల్లిదండ్రులు ఎవరు అని మీకు మళ్ళీ ఒక డౌట్ వస్తుంది కదా. ఈ యొక్క జయప్రదాదేవి యొక్క తల్లిదండ్రులుగా మనం ఎవరిని గుర్తిస్తున్నాం? రైట్, ఒక పేరు రాస్తాను, తల్లిదండ్రులు. తల్లి తండ్రులు. ఫస్ట్ తల్లి పేరు రాస్తాను, ఆమె పేరే జానకీదేవి అని చెప్తున్నా. ఏం పేరు? జానకీదేవి. ఈమె యొక్క భర్త పేరు ఏం పేరు అంటే జగన్మోహన్ రావు. ఏం పేరు? జగన్మోహన్ రావు. ఈ ఈ జానకీదేవి ఎంత గొప్పది అంటే చాలా మంచిది, ఆమె గురించి చెప్పాలి. ఈ జానకీదేవి ఏం చేసింది అంటే, సో ఇప్పుడు ఈమె దొర భార్య కాబట్టి ఈమెను ఏమని పిలవాలి? జనరల్గా దొరసాని అని పిలవాలి. లేదు ఎట్లా పిలుస్తారంటే మనోళ్ళు దొరగారి భార్య కాబట్టి అమ్మగారండి అమ్మగారండి అని పిలుస్తారు. అప్పుడు ఆమె ఏమంటదంటే, అమ్మ అమ్మ అంటున్నావు, నీ అయ్యకేమన్నా పెళ్ళ అన్నారా, నన్ను అమ్మ అంటున్నావు అని ఆమె అంటది. అనగానే ఓ అమ్మో దొరసాని ఎంత మాట అన్నది అమ్మగారు అని భయపడతారు. ఇప్పుడు ఏమంటారు? దొరసాని అంటారు. నీ ఇంట్లో ఏమన్నా సాని పనికి వచ్చినా అనరా నన్ను దొరసాని అంటున్నావు అంటే, మరి ఏం పిలవాలమ్మా అని అడిగిరు వాళ్ళు. అంటే దొర అని పిలవాలి. అంటే ఈమె ఒక మహిళ అయినప్పటికీ కూడా ఈమెను ఏమని పిలిచేవారు అంటే ఈమె యొక్క అహంకారం, ఈ యొక్క గంభీరతను చూసి జానకి దొర అని చెప్పి పిలిచేవారు. ఇక ఆమె యొక్క భర్తనే జగన్మోహన్ రావు గారు. ఓకేనా? వీళ్ళ కొడుకే విష్ణు రామచందర్ రావు. జయప్రదాదేవికి కూడా ఒక భర్త ఉండాలి కదా, ఆ భర్త పేరు ఏం పేరు అంటే నరసింగారావు అని చెప్తున్నా. ఈమె యొక్క భర్త పేరు ఏం పేరు అంటున్నామండి? నరసింగారావు. హా, మక్తేంపల్లి నరసింగారావు అని చెప్పి పిలుస్తారు, మక్తేదార్ నరసింగారావు అని చెప్పి కూడా పిలుస్తారు. ఎవరిని? జయప్రదాదేవి యొక్క భర్తను.
సో ఇప్పుడు ఈమె ఈ యొక్క చాకలి ఐలమ్మ జయప్రదాదేవి దగ్గర మరియు ఆ యొక్క ఉత్తమ్ రాజు రఘువీరారావు దగ్గర భూమిని కౌలుకు తీసుకుంది. ఎవరు కౌలుకు తీసుకుర్రు? ఈ యొక్క చాకలి ఐలమ్మ. ఎట్లా ఆ స్టోరీ ఎట్లా జరిగింది అనే ముచ్చట్ను కూడా మనం చూద్దాం. ఇప్పుడు చాకలి ఐలమ్మ వాళ్ళ ఇంటికి పోదాం. మనం ఎవరి ఇంటికి పోదాం? చాకలి ఐలమ్మ వాళ్ళ ఇంటికి పోదాం. కామోష్గా రండి, లొల్లి పెట్టొద్దు. రైట్, ఇది చాకలి ఐలమ్మ వాళ్ళ ఇల్లు. రైట్, ఇది ఎవరొక్క ఇల్లు అంటున్నా? చాకలి ఐలమ్మ వాళ్ళ ఇల్లు. ఓకే, వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఎవరి ఇల్లు ఇది? చాకలి ఐలమ్మ వాళ్ళ ఇల్లు. రైట్, ఇప్పుడు ఒక డోరు కూడా ఉంటుంది వీళ్ళ ఇంటికి. ఇది డోరు. ఓకేనా? ఇప్పుడు చాకలి ఐలమ్మ భర్త పేరు ఏం పేరు? రైట్, చాకలి ఐలమ్మ వాళ్ళ భర్త పేరు ఏం పేరు? నరసయ్య. ఇప్పుడు వీళ్ళిద్దరు ఏం చేస్తారంటే భోజనం చేస్తారు. చూద్దామా? వాళ్ళని కూడా చూద్దాం. ఇగో ఈయన నరసయ్య తాత, ఈమె చాకలి ఐలమ్మ. ఇద్దరు ప్లేట్లో ఇంత రైస్ పెట్టుకున్నారు, తింటుర్రు. రైస్ పెట్టమ్మా, ప్లేట్లో ఇంత రైస్ పెట్టుకుర్రు, తింటుర్రు. తింటుర్రా? రైట్. తింటున్నటువంటి టైంలో ఏమైంది అంటే ఇప్పుడు చాకలి ఐలమ్మ నరసయ్య తాత నడుపుతుంది. అవును నరసి, ఎన్ని రోజులు ఇట్లా తినుకుంటా కూర్చుంటావు, పోరగాళ్ళు పెద్దగా అయ్యే, వాళ్ళ కోసం ఏమైనా సంపాదన ఉందా లేదా, ఎట్లా చేసి బతుకుతాం, రోజు మూడు పూటలు తినబడుతుంది పోబడుతుంది, మరి మనం ఎట్లా బతకాలో తెలియదా అని అడిగింది. అనగానే ఏ ఐలమ్మ నువ్వేం బాధపడకు, నేను చేస్తా తీ అని చెప్పిండు. గీట చేత్త చేస్తానే గీటు దాకా తెచ్చినావు, ఇంత భూమిని కౌలుకు తీసుకుందాంపా అని చెప్పింది. అనగానే వీళ్ళిద్దరూ ఇలా కాలువషన్ రాగానే ఏం చేసింది చాకలి ఐలమ్మ, చలోపా అని తోలుకొని పోయింది నరసయ్యను. ఎవరి దగ్గరికి వచ్చిర్రు అంటే వీళ్ళిద్దరూ ఆ జయప్రదాదేవి దగ్గరికి వచ్చారు. ఎవరి దగ్గరికి వచ్చారు వీళ్ళు? జయప్రదాదేవి దగ్గరికి వచ్చారు. ఓ జయప్రదాదేవి దొరసాని, మాకు ఇంత భూమిని కౌలుకి అని అడిగారు. ఎవరా నర్సు ఎంత కావాలి అని అడిగింది. అప్పుడు ఐలమ్మ ఫేమస్ కాదు, నర్సయ్యనే ఫేమస్. ఎంత కావాలంటే ఈ మనోడు ఏమన్నాడంటే ఒక ఆరు ఎకరాలు కావాలి, నేను కౌలుకు తీసుకొని సాగు చేసుకుంటా, అందులో వచ్చిన దాంట్లో మీకింత నాకింత అని చెప్పిండు. ఓకేరా నర్సి తీసుకపో అని చెప్తుంది. ఇక వీళ్ళు ఒక బంజరు భూమిని తీసుకొని దీన్ని సాగు చేస్తారు. ఇది ఒక బీడుబారిన భూమి, ఒక బంజరు భూమి. ఈ బంజరు భూమిని సాగు చేసి కాయనక రేయనక ఎండనక పగలనక కాయా కష్టం చేస్తే వీళ్ళ యొక్క పొలములో ఏమొచ్చాయి? మొలకలొచ్చాయి. ఇప్పుడు చాకలి నరసయ్య గారు అంటారు, అబ్బా ఈయన ఎండ అనక వాననక రేయనక పగలనక కాయా కష్టం చేస్తే ఇతని యొక్క పొలంలో మొలకలు వచ్చాయి. మనోడు అంటాడు ఇప్పుడు నా పొలంలో మొలకలు వచ్చాయి అని చెప్తాడు. రైట్, ఇట్లా ఈ యొక్క మొత్తం అగ్రికల్చర్ ఫార్మింగ్ చేస్తాడు. పంట మంచి ఏపుగా పెరిగింది కదా. రైట్, ఇట్లా పంట మంచి ఏపుగా పెరిగింది. ఇప్పుడు ఈ తొవ్వ పక్క పొంటి ఒక రూట్ ఉంటుంది. తొవ్వ పక్క పొంటి ఇట్లా ఒక రూట్ ఉంటుంది. ఈ రూట్ పైన మనోడు ఒకడు ఎడ్ల బండి వేసుకుని పోతాడు. ఎవడు? ఒక ఎడ్ల బండి పోతుంది.
ఈ తోపంటి ఏం పోతుందే, ఒక ఎడ్ల బండి పోతుంది. రైట్. ఇప్పుడు ఈ ఎడ్ల బండిలో ఎవరు వస్తున్నారు అంటే జమీందారు గారు వస్తారు. ఎవరు వస్తారండి? ఎడ్ల బండి మీద జమీందారు గారు వస్తున్నారు. జమీందారు అంటే ఎవడిక్కడ? విష్ణూరు రామచందర్రావు గారు. ఎవరైనా? విష్ణూరు రామచందర్రావు గారు. ఏం పేరండి ఆయన పేరు? విష్ణూరు రామచందర్రావు గారు. ఈ జమీందారు పేరు ఏం పేరు అంటే విష్ణూరు రామచందర్రావు గారు. ఈ బండి వేసుకొని ఎడ్ల బండి మీద గుండగాళ్ళు ఉంటారు, గుండగాళ్ళతోటి ఇట్లా వస్తూ ఉంటారు. పంట ఏపుగా మంచిగా పెరిగింది, ఇట్లా రెపరెపలాడుతుంది, సస్యశ్యామలంగా ఉంది, మంచి గొలొచ్చింది. ఇప్పుడు విష్ణు రామచంద్రరావు ఈ పంట వైపు చూసి, ఎరై ఏముందిరా ఈ పంట, మళ్ళీ భలే మస్తుగా వచ్చింది పంట అని అడిగాడు. ఏ వంది నర్సిగాంధీ సారు అని చెప్పిండు. నర్సిగాడు అరే సాకలు నర్సేది అని చెప్పిండు. అరే గుండగాళ్ళు మీరు పోయి నర్సే వాళ్ళ ఇంటికి పోయి పంట కోసుకొచ్చి ఇంటికాడ పోయమనరా అని చెప్పి, దొర ఆ ఆజ్ఞ దొర అని చెప్పి వీళ్ళిద్దరూ సాకలు నర్సే ఇంటికి పోయారు. ఇప్పుడు సాకలు నర్సే ఐలమ్మ ఏం చేస్తారు, మళ్ళీ తింటారు. తింటప్పుడు మళ్ళీ పోయి అడిగిర్రు, అయ్యా దొర ఇన్ఫర్మేషన్ పంపించిండు, ఏం లేదు మీరు పండించినటువంటి పంటనట దొరలు ఇంటికాడ పోయమన్నాడు అని చెప్పి ఈ గుండగాళ్ళు నలుగురు ఐదుగురు పోయి డోరు కొట్టి ఆయనతో పిలిచి చెప్పిరి. చెప్పంగానే ఇక సాకలు నరసే ఒక్కసారిగా సొమ్మ సిల్లిపోయిండు. సొమ్మ సిల్లిపోయిండు. ఎవరు? సాకలు నరస. ఎందుకు? అరే ఎండనక వాననక రేయనక పగలనక కాయ కష్టం చేసి బంజరు భూమిని సాగు చేస్తే వ్యవసాయం పంట చేతికొస్తుంది అనుకున్నటువంటి టైంలో నోటికాడి కుడును వాడెవడో వచ్చి గుండగాడు దొర ఇంటికాడ పోయమన్నాడు అని చెప్పగానే వీని గుండె ఊకుంటుందా? ఓ ఆగమాగం కొట్టుకొని ఆగమాగమైండు సాకలు నరస. అయినా బాధ చూడలేక చాకలి ఐలమ్మ ఓ ఓ అని శోకం పెట్టుకొని ఎడతాను. ఎవరు ఎడతారు ఇప్పుడు? చాకలి ఐలమ్మ శోకం పెట్టుకొని ఎడతాను. ఇట్లా చాకలి ఐలమ్మ శోకం పెట్టుకొని ఎడతా ఉంటే ఈ చుట్టుపక్కల వాళ్ళంతా క్యూ కట్టిరు. అరే ఏమైంది ఏమైంది సాకలు నర్స ఐసే నర్సే ఇంటికాడ ఏమో ఏడతారు అని చెప్పి ఇలా అంతా క్యూ కట్టుకొని వచ్చిర్రా. ఇక వీళ్ళు వచ్చిర్రా. ఇక అప్పట్లో ఊళ్ళల్లో ఏదన్నా లొల్లీలు అయితే ఇక పంచాయతీలు అయితే ఎట్లా వస్తారు జనాలు, గుంపులు గుంపులు వస్తారు. ఇప్పుడంటే జర ఎవరి ఇంటికాడ ఆడే ఉంటుండు, కానీ అప్పుడు ఏడ లొల్లైనా వీళ్ళందరూ గుంపులు గుంపులుగా వచ్చేటోళ్ళు. అవునా కాదా? రైట్. ఇలా అంత శోకం పెట్టుకొని ఆమె ఏడుస్తూ ఉంటే ఆమె ఇంటి ముందర ఒక క్యూ లైన్ కట్టిర్రు. ఏమైంది ఐలవా, ఏమైంది ఐలమ్మ అని అడిగిర్రు. ఏం చెప్పంటావు, దొర గుండెగాళ్ళు వచ్చిర్రు, మా పంటను కోసుకొచ్చి దొరలు ఇంటికాడ పోయమన్నారు అని చెప్పి మస్తు శోకం పెట్టుకుని ఎడుతుంది. ఏడుతూ ఉంటే ఊరోళ్ళంతా ఇల్లు ఇంటి ముందటనే ఉన్నారు. ఇప్పుడు గీ ఊర్లోకి ఎవరు వస్తుర్రు అంటే గల్లు వస్తుర్రయ్యా. గీ ఊర్లోకి ఎవరు వస్తురయ్యా అంటే ఇగో సంఘం నాయకులు వస్తుర్రు. ఎవరు వస్తుర్రు? సంఘం నాయకులు వస్తుర్రు.
సంఘం నాయకులు ఎవరయ్యా? అల్లే నల్ల నరసింహులు, అవునా, భీమిరెడ్డి నరసింహారెడ్డి, చకిలం యాదగిరి, ఇలాంటి సంఘం నాయకులు ఇక్కడికి వస్తూ ఉన్నారు అని చెప్తున్నాం. ఎవరయ్యా వాళ్ళు వచ్చేటోళ్ళు? రైట్, సంఘం నాయకులు. ఏం పేరు అంటే వాళ్ళ పేరు? ఒక ఆయన పేరు నల్ల నరసింహులు అని చెప్తున్నాం. ఏం పేరు అంటున్నామండి? నల్ల నరసింహులు. నెక్స్ట్ ఇంకొక ఆయన పేరు ఏం పేరు అంటే భీమిరెడ్డి నరసింహారెడ్డి. ఏం పేరు అంటున్నామండి? భీమిరెడ్డి నరసింహారెడ్డి. ఏం పేరు అంటున్నామండి? భీమిరెడ్డి నరసింహారెడ్డి. మరొక ఆయన పేరు చకిలం యాదగిరిరావు. ఏం పేరు అంటున్నామండి? చకిలం యాదగిరిరావు అని చెప్పి పిలుస్తున్నాం. ఒక ఫైవ్ మినిట్స్. చకిలం యాదగిరిరావు, నల్ల నరసింహులు, భీమిరెడ్డి నరసింహారెడ్డి, చకిలం యాదగిరి, వీళ్ళంతా వచ్చిర్రు. ఇక వీళ్ళందరూ వచ్చి ఏం చేసిర్రు అంటే ఈ యొక్క చాకలి ఐలమ్మ వాళ్ళ ఇంటికాడ ఏమో నడుస్తుంది, ఏమవుతుంది అని చెప్పి వీళ్ళందరూ ఇటువైపు వచ్చిర్రు. ఇగో ఇట్లా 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 వీళ్ళు కూడా చాకలి ఐలమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిర్రు. తోవ మీద ఎవరు వచ్చిర్రు? వీళ్ళే. ఎవరి ఇంటికి వచ్చిర్రమ్మా? చాకలి ఐలమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిర్రు. ఎవరు ఎవరెవరు వచ్చిర్రు? వీళ్ళు ముగ్గురు నాయకులు, సంఘం నాయకులు వచ్చిర్రు. వచ్చి ఓ ఏమైంది చాకలి ఐలమ్మ, ఎందుకు ఏడుతున్నావు, నువ్వు ఏం బాధపడ్డావు అని అడిగారు. అడగంగానే ఏం చెప్పమంటావు ఓ నాయకులారా, మా దొర గుండగాళ్ళను పంపించిండు, పంటను కోసుకొచ్చాలి ఇంటికాడ పోయమన్నాడు అని చెప్పి ఆమె బాధ మొత్తం చెప్పిందా. చెప్పంగానే నువ్వు భయపడకు, ప్రతి ఒక్కరు ఎత్తిన చేతిలో కత్తినవుతాం, మీరు భయపడకుండా ఇళ్ళకి పోయి కత్తులు కటార్లు గొడ్డలు తీసుకొని రాపోర్రి, పంట కోసుకొని వద్దాం, ఎవడు అడ్డొస్తాడో చూద్దాం ప నడు అని చెప్పారు. అనగానే ఇక వీళ్ళ మాట పట్టుకొని ఊరి ప్రజలంతా కొడవన్లు చేతుల బట్టి, ఓకేనా, ఈ యొక్క కొడవన్లు చేతుల బట్టి అందరు చాకలి ఐలమ్మ సాగు చేసిన పొలం దగ్గరికి వచ్చి మొత్తం పొలంను కోసిర్రు. కోసిరా పొలం కోసి ఇప్పుడు పంట కోసుకొచ్చి పంట మొత్తం ఎక్కడ వేసిర్రు అంటే ఈ యొక్క చాకలి ఐలమ్మ ఇంట్లో భద్రపరిచిర్రు. ఇగో చూడుర్రి, ఈయనే పొలంలో ధాన్యం అంతా భద్రపరిచిర్రు. రైట్, ఎవరింటికాడ భద్రపరిచిర్రు? చాకలి ఐలమ్మ ఇంటికాడ ఇదంతా పంట ధాన్యమయ్యా, ఈడ భద్రపరిచిరాయా, భద్రపరిచి రావా పరిచిర్రు. రైట్, ఏడ భద్రపరిచిర్రు? ఇగో ఈడనే భద్రపరిచిర్రు అని చెప్తున్నారు. ఇగో వీళ్ళ ఇంట్లో ఇక్కడ ఒక మూలకు కుప్ప కుప్పగా కోసిపెట్టిర్రు. కోసిపెట్టిర్రా? రైట్, మళ్ళీ రోజు దొర ఇక్కడ నుంచి వస్తాడు. వస్తుంటే ఈడ పంట ఉందా? పంట లేదు, పొలం తప్ప ఏం కనబడతలేదు. ఇక వాళ్ళకు మస్తు కోపం వచ్చింది. అరే ఏమైందిరా భయ్, దొర అడిగిండు. గుండగా లేదా, అరే ఈ పంట ఏదిరా అని అడిగిండు. పోయొత్తాం దొర, కోచినట్టు మరి మీ ఇంటికి తీసుకురావడంలో ఏమైనా ఇబ్బంది పడ్డారేమో పోయి అడుగుతాం దొర అని చెప్పినారు. వెంటనే మనోడు ఏం చేసిండు, ఇక గుండగాళ్ళు మళ్ళీ వచ్చిరా. ఇప్పుడు వీళ్ళందరినీ తీసేయాలి కదా గుండగాళ్ళు.
రైట్. ఇప్పుడు వీళ్ళు పంట కోయడానికి ప్రధాన కారకులు ఎవరు? ఇగో చకిలం యాదగిరి, భీమరెడ్డి, నరసింహారెడ్డి, నల్ల నరసింహులు. నల్ల నరసింహులు అంటే ఎవరు? తెలంగాణ టైగర్ కదా. రైట్. ఇప్పుడు గుండగాళ్ళు వచ్చిరి, గుండగాళ్ళు వచ్చిర్రు. వచ్చి tick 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 door కొట్టిరు. చాకలి ఐలమ్మ నర్సయ్య తాత మస్తు రోజుల తర్వాత బుక్కెడంత బువ్వ తింటురు, ఇంత పంట కోసుకొచ్చినామని చెప్పి డోరు కొట్టంగానే మనోడు బయటకు వచ్చిండు. నర్సయ్య తాత బయటకు వచ్చి, ఏం రా రేయ్, ఏమరా నర్సుగా పంట ఏదిరా, దొర కోసుకురామంటే ఎందుకు ఇయ్యలేరా అని అడిగిండు. అడగంగానే ఎవ్వరు దొరా, ఎవరికి చెప్తున్నావు నువ్వు అని అడిగిండు. పంట కోసినారా? కోసినా. ఏడున్నదిరా పంట? మా ఇంట్లో ఉంది. ఎడబోయమని చెప్పినాం రా? దొరోళ్ళ ఇంటి కాడ. ఎడ కోసినావురా? మా ఇంట్లో. ఎవరిని అడిగి కోసినావురా? మా వెనక ఎవరున్నారు తెలుసా? అన్నలు ఉన్నారు. అన్నలు అంటే ఎవరు? కమ్యూనిస్టు నాయకులు. కమ్యూనిస్టు నాయకులు అంటే సంఘం నాయకులు మా వెనక పొంటి ఉన్నారు. నువ్వెవడరా ఆపేనికి, ఏం చేసుకుంటావు చేసుకోపో, పంట నాదే పొలము నాదే అన్నాడు. ఎవరు? నర్సే తాత అన్నాడు. అనగానే గుండగాళ్ళ కోపం వచ్చి సాకల్ నర్సేని బయటికి లాగి పట్ట పట్ట చెంప మీదకి లెఫ్ట్ రైట్ ఇచ్చిర్రా. ఇగో సాకల్ నర్సే ఈయన, గుండగాళ్ళు వీళ్ళు ఏం చేసిర్రు పాపం, ఈయన పొట్టు పొట్టు చంపిర్రు. చంపంగా లోపల కూర్చుంది Ilamma. ఈ సప్పుడిన వాడు బయటకు వచ్చింది. అబ్బా అటు ఇటు చూసింది, దొర గుండగాళ్ళు సాకలైన నర్సయ్యను కొడతా అంటే ఆమె చూసి, నా భర్తను నేనే ఇంతవరకు ఒక్కసారి కూడా టచ్ చేయలేదు, మీరెవరురా అని చెప్పి ఈ మూలకున్నటువంటి ఓ చీపురు గట్టను పట్టుకొని, ఇగో మూలకు ఒక చీపురు గట్ట, ఒక గుత్ప కట్టే, ఒక చీపురు గట్ట, ఒక గండ్ర గొడ్డలి పట్టుకొని వచ్చింది. ఇక వచ్చి నా భర్త మీద మీరెవరురా చెయ్యేసే నీకు అని చెప్పి చీపురు గట్ట గొడ్డలి చెరో చేతుల చెరో ఒక చేతుల పట్టుకొని ఇక గుండగాళ్ళ మీద దాడి చేస్తా ఉంది. ఈ ఆడవిల్ల కా దొర గుండగాళ్ళను ఎదిరించి పొట్టు పొట్టు చంపుతుంటే చుట్టుపక్కల ఉన్న ఉండ్లల్లా ఆలో నీలో చూస్తారే, గా ఆడవిళ్ళకున్న ధైర్యం మనకు లేదురా, చల్ నడు అని చెప్పి వాళ్ళు కూడా గుత్పకట్టెలు పట్టుకొని వచ్చి దొర గుండగాళ్ళ మీద పొట్టు పొట్టు సంపుతుర్రిగా. సంపుతుంటే దొర గుండగాళ్ళు వామ్మోయిలు మామూలుగా చంపుతలేరు, చాకలి ఐలమ్మ మనిషి కాదు ఆది పరా శక్తి అని చెప్పి వీళ్ళు వచ్చిన దారెంబడినే పరుగో పరుగు అని చెప్పి పరుగెత్తుకుంటా పోయిర్రా. పోలేదా? ఇక పోయిర్రు, పెద్ద ఇజ్జత్ పోయింది గుండగాళ్ళది. ఇప్పుడు అంతా ఒక్క మహిళ ఇచ్చినటువంటి ఈ యొక్క ఉత్సాహం వల్ల వాళ్ళు ప్రేరేపితులై ఏం చేసినారు అంటే సాకలి ఐలమ్మకు జైగొట్టి ఇక దొర గుండగాళ్ళు వస్తే మనం కూడా ఎప్పుడు గిట్లనే ఉండి అలా తిప్పి కొట్టాలి అని చెప్పి ఫిక్స్ అయ్యారు. ఇట్లా చాకలి ఐలమ్మ దొర గుండగాళ్ళను చీపురుగట్టలు గొడ్డలి గుత్పకట్ట అనుకొని చంపిందంటే అది మామూలు ముచ్చట కాదు, మస్తు తారూపు చేయాలి ఆమెను. ఎందుకంటే ఇది చాలా గొప్ప ముచ్చట. అప్పట్లో దొర వస్తుండు అంటేనే, దొర గుండగాళ్ళు వస్తురంటేనే కిలోమీటర్ దూరం నుంచి తలకాయ కిందికేసి చెప్పులు చేతిలో పట్టుకొని నడుముకి టవాలా కట్టుకొని దొరకును కళ్ళు పెట్టి చూడలేని దౌర్భాగ్యం. దొర వస్తుందంటే మోకాళ్ళ మీద నిలబడి సంస్కారం గౌరవించాల్సినటువంటి పరిస్థితుల్లో ఒక మహిళామణి దొర గుండాల మీద చెయ్యేసింది అంటే ఎంత గొప్ప పోరాటం, ఎంత ధైర్య సాహసాలు.
అందుకే చాకలి ఐలమ్మను తెలంగాణ ప్రతి బిడ్డ ఏమని కీర్తిస్తాడంటే మా తెలంగాణ వీర వనిత, తెలంగాణ ధీర వనిత అని చెప్పి పిలుస్తారు. మొన్న ఇటీవల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం చాకలి ఐలమ్మ గారిని పిలవడం జరిగింది. కోటి ఉమెన్స్ కాలేజ్కు ఏమే పేరే పెట్టినారు? చాకలి ఐలమ్మ కళాశాలగా పేరు మార్చడం జరిగింది. కోటి ఉమెన్స్ కాలేజ్ను చాకలి ఐలమ్మ కళాశాలగా మార్చడం జరిగినది. ఆ సందర్భంగానే వాళ్ళ మనమరాలు పద్మను కూడా స్టేజ్ మీదకి ఇన్వైట్ చేసి ఈ యొక్క చాకలి ఐలమ్మ యొక్క వారసురాల్ని ఈ యొక్క గౌరవించడం జరిగింది. ఇలా చాకలి ఐలమ్మ గారు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో తొలి విజయాన్ని, తొలి ధైర్యాన్ని ప్రదర్శిస్తూ వాళ్లకు తొలి తిరుగుబాటును అందించింది. ప్రజలకు ఒక ఉన్నత రీతిలో ఆమె ఆదర్శంగా నిలిచింది అని చెప్తున్నా. ఎవరు నిలిచిరు అంటున్నామండి? చాకలి ఐలమ్మ గారు. మరి ఈ చాకలి ఐలమ్మ గారు గిట్ల చేస్తే మరి అప్పుడున్నటువంటి విష్ణు రామచంద్రరావు గారి యొక్క ఇజ్జత్ మొత్తం పోయింది. అబ్బా, చాకలి ఐలమ్మ నాకు వ్యతిరేకంగా నా గుండా మల్లా గుండాగల్లా మీద దాడి చేసింది, ఇప్పుడు ఎట్లా పెట్టి ఆమె అంతు చూడాలి అని చెప్పి అనుకున్నది ఎవరు? ఈ యొక్క విష్ణు రామచంద్రరావు. ఇప్పుడు ఆయన ఏ విధంగా ఈమె మీద ప్రతీకారం తెచ్చుకున్నాడు, ఈమె మీద ఎలాంటి కుట్ర కేసులను నమోదు చేసిండు అనే ముచ్చట్లను మనం చూద్దాం. రవి రైట్, ఇట్లా మనకు చాకలి ఐలమ్మ గురించి చూస్తున్నాం. చాకలి ఐలమ్మ కొడుకెవరు, భర్త ఎవరు, ఆమె ఏ ఊరు అనే ముచ్చట్లను చూడాలి మనం. చాకలి ఐలమ్మ ఏ ఊరు అంటే జనగామ జిల్లా పాలకుర్తి గ్రామం. ఇప్పటికి కూడా పాలకుర్తిలో చాకలి ఐలమ్మ ఇల్లు, ఆమె నివసించినటువంటి ప్రాంతం కనిపిస్తుంది. రైట్, చాకలి ఐలమ్మ ఏ గ్రామానికి చెందింది? జనగామ జిల్లాలోని పాలకుర్తి గ్రామానికి చెందినటువంటి వ్యక్తి. ఆమె మీద దొర ఏ విధంగా తిరుగుబాటును, ఆమె యొక్క తిరుగుబాటును ఎలా అణిచివేసిండు అనేది అంశాలను ఇప్పుడు మనం చూద్దాం. Okay, thank you.